ఓకే.
అయిపోయిందా జిమ్ అయిపోయిందా? ఆ? అయిపోయింది, ఇంకా పోవడం.
చిన్న
అవునా? ఏం టిఫిన్?
ఆ కనకాంబరం విత్తనాలు తీయపో వెళ్ళి నాకు విత్తనాలే నల్లవే కట్ చేసి ఇవ్వాలి.
ఓ కదా, నైట్ కదా భోజనం. ఆ, నాకేదో నువ్వు బెంగళూరులో ఉన్నట్టే ఉందిరా. ఆ, యాడో ఉన్నట్లు యాడో ఉన్నట్లు లేదు కానీ.
నా హస్బెండ్కి చెప్పా విత్తనాలన్నీ కోసిమ్మని. విత్తనాలు నువ్వు దగ్గరకు వచ్చి అరుస్తున్నావు, ఉషు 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 అంటున్నా.
సరే బాయ్.
కనకాంబరం కాడని పట్టుకొని కోస్తేనే
ఇది నేను ఎన్ని తుంచేసినానో తెలియక.
చూడు, కాడని పట్టుకొని చేస్తేనే ఇలా వస్తుంది, లేకపోతే ఇలా తునిగిపోతుంది.
ఉమ్, అవును,
ఇక్కడ రా, ఈ చిన్నాడి బిడ్డ బకరా అట్లే తుంచిందంటే ఇంతసేపు నాకు తెలీదు వదినా, అన్నీ అలా తుంచేస్తాను వదినా అంటుంది.
అది తుంచేక రాక. అవును, ఎన్ని పూలు కట్టయిపోయినాయి పాపం.
ఇలాంటి వాళ్ళు ఉంటారని నేను మీకు చెప్తున్నా, చాలా తెలుసుకుంటారని.
కాదు, దీన్ని ఇట్లా పట్టుకొని తీయాలి కదా.
చాలామంది మా హస్బెండ్ చూడండి విత్తనాలన్నీ కలెక్ట్ చేశారు.
దా మస్తు అయితే.
మీరే భద్రంగా నా హ్యాండ్ బ్యాగ్లో ఒక కవర్ ఉంది, దాంట్లో పెట్టండి.
ఓకే.
సో మంచి మంచి కాఫీ తాగాము. శంకర్ వాళ్ళ బ్రదరా? శంకర్ వాళ్ళ బ్రదరా? మీ తమ్ముడా?
వాళ్ళ అక్క కొడు అక్క కొడుకు ఏమో.
ఆహా, మా అక్క అల్లుడు.
ఓహో, అక్క కల్లుడా? Okay okay. విలేజ్లో కదండి, రిలేటివ్స్ని ఎవరికి ఎవరు అవుతారో తెలియదు, తెలుసుకొని మనం కలుపుకొని స్వచ్ఛంగా మాట్లాడుతూ వెళ్తేనే వాళ్ళకి మనం అర్థమవుతాం. చూసేదానికి తక్కువ అనుకుంటున్నాం, పూలు చాలా టైం పడుతుంది కోయడానికి.
అవి కనకాంబరాలు కావాలంటే
కానీ మనం ఎప్పుడైనా కనకాంబరం, మల్లెలు, మొగ్గలు అండ్ మొరుం అంటారు కదా మాధవి, మొరుం, ఈ మూడు ఒక్క చోటగానే పెట్టుకుంటే ఒక రెండు కనకాంబరం, రెండు మల్లి, ఒక మొరం వేసి కట్టి కట్టి మనం ఆడబిడ్డలకో మన బిడ్డలకో లేదా మనం అలా పెట్టుకుంటే చాలా ప్లెజెంట్ అనిపిస్తుంది.
మగ్గం.
బజార్లో ఒక యాభై రూపాయలు పెడితే మూరు వచ్చేస్తుంది, కానీ మన చెట్లలో కోసి ఇలా కట్టి ఎవరైనా ఇచ్చినా మనం పెట్టుకున్నా చాలా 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 హ్యాపీ అనిపిస్తుంది.